ఆ యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు భవన నిర్మాణం కోసం తాను ఖర్చు చేసిన యాభై లక్షల రూపాయల బిల్లు ఇవ్వలేదంటూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని తహసీల్దార్ కార్యాలయం గేటుకు తాళం వేసి గేటు ముందు కాంట్రాక్టర్ ధాన్యా నిరసన తెలిపారు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పట్టణంలోని జడ్పీ అతిథి గృహంలో నడుస్తున్న తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేసి భవన నిర్మాణానికి సంబంధించిన యాభై లక్షల రూపాయల బిల్లులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించారు ఈ సందర్భంగా కాంట్రాక్టర్ దానయ్య మాట్లాడుతూ నేను నా పేరు దానయ్యోట దానయ్య మండలం కొల్కంపల్లి గ్రామం నేను ఇక్కడ చూస్తున్నా పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది దాని డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి ఏ అధికారుల స్పందిస్తలేరు అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చూపించి ఎమ్ఆర్ఓ ఆఫీస్లోకి అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ గారు చెప్పారు ఈ గారి ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు స్పందించకపోతే యాభై లక్షల అప్పుకు మొత్తం మూడు రూపాయలు మెత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మెత్తి అయిపోతుంది లక్షల లక్షలు మిత్తి అయిపోయి కూడా నేను ఇవే గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులకి పంచడం జరిగింది అదే కాకుండా మళ్ళా సరిపోతే కూడా మళ్ళీ నా ఎంజాయ్లో సొంతం ప్లాట్ కూడా నూటిరవై గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కట్టే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పుల నాన్న అవస్థ పెట్టి నా ఇంటికి తాళం పెట్టి నాన్ను నాన్న అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ పెడతారు ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది అదే మా ఇంట్లో సుసైడ్ చేసుకున్న దొరికితే మా పిల్లలు నన్ను తాళం విరగొట్టి తలుపులు తొలగొట్టి నన్ను మా పక్కకున్న హాస్పిటల్కి తీసుకుపోయి నా ఐదు రోజులు ఐదు రోజులు హాస్పిటల్ ఉండి నేను డిశ్చార్జ్ అయ్యొచ్చిన ఏ బాధ ఎగలేక కూడా నేను ఈ బాధలు నేను ఎగలేకపోతున్నా నా ఉన్న భూమి పోయింది ఉన్న ప్లాట్ పోయింది నేను పిల్లలకు దూరం అయిపోయినా నా భార్యకు కూడా దూరం అయిపోయినా నీ ఇంటి కూడా అయిపోయినా ఒక రోజుకు ఎనిమిది వందల రూపాయలు కష్టం చేసుకొని కంపిటీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా తీసరా నా నా స్థితి ఇంత కాడికి వచ్చింది దయచేసి నాకు నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పించగలరని నేను కోరుతున్నాను